2011 సంవత్సరంలో నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఆ టైంలో నా ఫ్రెండ్స్లో కొంతమంది ఒక పార్టీ ఏర్పాటు చేసి నన్ను కూడా పిలిచారు. ఆ పార్టీలో వాళ్ళందరూ మందు తాగడానికి రెడీగా ఉన్నారు. నన్ను కూడా మందు తాగమని బలవంతం చేశారు. అప్పుడు నేను చెప్పాను, నాకు చిన్నప్పటి నుంచి మందు తాగే అలవాటు లేదు. నేను క్రిస్టియన్ అవటం వల్ల ఏ రోజు కూడా నేను మందు తాగలేదు, నాకు అలవాటు లేదు, నన్ను బలవంతం చేయొద్దు అని చెప్పాను. అప్పుడు అందులో ఒకడు అన్నాడు, నువ్వు మగాడివైతే మందు తాగు అన్నాడు. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, అసలు నేను మగాన్నని వీడికి ఎందుకు ప్రూవ్ చేసుకోవాలనిపించింది, నేను తప్పు చేసి మగాన్నని ఎందుకు ప్రూవ్ చేసుకోవాలనిపించింది. చాలామంది యవనస్తుల జీవితాల్లో ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారు. నువ్వు మగాడివైతే మందు తాగు, నువ్వు మగాడివైతే సిగరెట్ కాల్చు, నువ్వు మగాడివైతే ఈ వ్యభిచారం చెయ్యి అని వాళ్ళు చెడిపోయిందే కాకుండా పక్కనున్న వాళ్ళని కూడా చెడగొడుతూ ఉంటారు. బైబిల్లో రాయబడి ఉంది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయం 33 వచనంలో, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని దేవుడు రాయించాడు. మన జీవితంలో ఎప్పుడైతే తప్పుడు రిలేషన్స్ని మనము ఎలవ్ చేస్తామో, తప్పుడు వ్యక్తుల్ని మనకి ఫ్రెండ్స్గా సెలెక్ట్ చేసుకుంటామో, అప్పటి నుండి మన ప్రవర్తన చెడిపోవడం స్టార్ట్ అవుతుంది. మనం స్నేహితుల్ని కలిగి ఉండటం గొప్ప విషయం కాదు. మనం పిలవగానే పరిగెత్తుకుని వచ్చే స్నేహితులను కలిగి ఉండటం గొప్ప కాదు. మనకి అడగగానే ఫైనాన్షియల్గా సహాయం చేసే స్నేహితులు ఉండటం గొప్ప విషయం కాదు. మనకి ఫేవర్ చేసే ఫ్రెండ్స్ ఉండటం గొప్ప విషయం కాదు. మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తుల్ని స్నేహితులుగా కలిగి ఉండటం గొప్ప విషయం. పరిశుద్ధమైన జీవితాన్ని ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వారిని స్నేహితులుగా కలిగి ఉండటం గొప్ప విషయం. కాబట్టి యవనస్తులైన వారు, క్రైస్తవులైన వారు, మీరు చేసే ఫ్రెండ్షిప్ విషయంలో, మీ ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి.